కడప జిల్లా భూ కబ్జాలపై విచారణ జరపాలి. అఖిలపక్ష ప్రజా సంఘాల నాయకుల డిమాండ్. కడప జిల్లాలో గత 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వ భూములను పాలకవర్గ పార్టీలు అయిన వైసీపీ, టీడీపీలను ప్రజాప్రతినిధుల బంధువులు, రాజకీయ పలుకుబడి కలిగిన నాయకులు, ఇతర ప్రాంతాల హైదరాబాద్, బెంగళూరు, గుంటూరు, కర్నూలు, ప్రకాశం తదితర జిల్లాలకు చెందిన డబ్బున్న వ్యక్తులు, రెవెన్యూ ఉన్నతాధికారుల ప్రమేయంతో ప్రభుత్వ భూములు 1,50,000 ఎకరాలు జిల్లాల్లో అన్యాక్రాంతమైన ఈ వాటిపై సమగ్ర విచారణ జరపాలని జిల్లా భూపోరాట సాధన కమిటీ కన్వీనర్ బి నారాయణ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అలీఖాన్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్, హేతువాద సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిఆర్వి ప్రసాద్, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దస్తగిరి రెడ్డి, డిహెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి మునయ్య, దళిత ఫోరం జిల్లా నాయకులు కిషోర్, రాజేష్ రావు, రిపబ్లికన్ పార్టీ నాయకులు నరసింహ, లోక్సత్తా పార్టీ జిల్లా నాయకులు దేవరకృష్ణ, జర్నలిస్ట్ అసోసియేషన్ నాయకులు ఆంజనేయులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కోనేటి నర్సయ్య, సహాయ కార్యదర్శి సురేష్ బాబు, బీకేఎంయు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు రాజా రసూల్ తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నారు జిల్లా కేంద్రం నుంచి. అది ధైర్యాన్ని ఎవరు పుంజుకుంటారు, ఎవరు దాన్ని ఇముడ్చుకుంటారు, ఎవరు ముందుకు పోతారు అనేది అది మన చేతిలో ఉండే పని కాదు. మీరు చేసేటువంటి కృషి ప్రయత్నం మంచిది, అది కొనసాగాల, అభివృద్ధి చేయాలా, ఇంకా దానికి మరింత ధైర్యాన్ని బాధితులకు మనం అందించాలా. ఎవరైనా బాధితులు మళ్ళీ ఎత్తుక్కొని మన కాడికి వచ్చేదానికి ఒక మార్గాన్ని సుగమం చేయాలా, మనం వాళ్ళకి సలహా ఇస్తూ ఉండాలా. కాబట్టి బాధితులు పోరాడాలా, మనము మంత్రసాని పనే మంది. బాధితులు నిలబడకుండా, బాధితులు ఘర్షణ పడకుండా, బాధితులు తెగించకుండా మనం ఏం చేయలేము. మన విజ్ఞానాన్ని అందించే వాళ్ళము, వాళ్ళకు లేని తెలియని చట్టాలు వివరాలు చెప్పేటువంటి వాళ్ళం, ప్రోత్సహించే వాళ్ళం. ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు గంట, ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం వాళ్ళు ఎంట ఉండే వాళ్ళమే. కానీ దీర్ఘకాలం వాళ్ళు పోరాట ప్రయాణం చేయాల్సింది వాళ్ళే. నా సమస్య పైన నేనైనా, సిఆర్వి అన్న సమస్య పైన సిఆర్వి అన్నా మేము పోరాల్సిందే, మాకు అండగా మీకు నిలబడే వాళ్ళే. కాబట్టి ఆ బాధితుల పక్షాన్నే సిపిఎం పార్టీ ఉంటుంది, భూ పోరాట కమిటీ ఉంటుంది, లేకపోతే ప్రజా సానుకూల మేధావులు ఉంటారు. కాబట్టి ఆ రకంగా దాన్ని పాజిటివ్గా చర్చ జరపాలి తప్ప నెగిటివ్గా చర్చ జరపకూడదని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.